రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సింగరేణి ఎన్నికల్లో తొలి ఫలితం వెలువడింది. ఇల్లందు ఏరియాలో ఐఎన్‌టీయూసీ విజయం సాధించింది. 46 ఓట్ల మెజారిటీతో ఐఎన్‌టీయూసీ గెలిచింది. రైట్ గా పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. రైట్ నవీన్,
ఎన్నికలు హోరాహోరీగా జరిగిన ఈ రోజు రిజల్ట్ కూడా పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడిప్పుడే వెల్లడించినట్టు పరిస్థితి కాపాడుతుంది. మనం చూడొచ్చు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 4 సింగరేణి ఏరియాలకు సంబంధించిన పరిస్థితి కాపాడుతుంది. కొద్దిసేపటి క్రితటే ఇల్లందులో ఐఎన్టీయూసీ అంటే కాంగ్రెస్ పార్టీ అనుబంధ కార్మిక సంఘం ఐఎన్టీయూసీ ఘన విజయం సాధించినట్టుగా అక్కడ ఎన్నికల అధికారులు ప్రకటించారు. అంతేకాకుండా కొత్తగూడెం కార్పొరేట్ ఏరియాలో కూడా ఐఎన్టీయూసీ విజయం సాధించినట్టు పరిస్థితి కాపాడుతుంది. అది ఇంకా ఇప్పుడు కావాల్సిన మనుగూరుకు సంబంధించిన రిజల్ట్ కొద్దిగా లేట్ అవుతుంది. ఓటర్ల సంఖ్య ఎక్కువ ఉన్న నేపథ్యంలో కొద్దిగా మనుగూరుది అయితే రావాల్సింది ఉంది. అదేవిధంగా కొత్తగూడెం ఏరియాకు సంబంధించినటువంటి ఈ రెండు రిజల్ట్ రావాలి. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని 6 జిల్లాల్లో కూడా గెలిచిన స్థానాలు ఎక్కువ కూడా ఇప్పుడు ఐఎన్టీయూసీ గెలిచినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో వాళ్ళు విజయకేతనాన్ని అయితే సింగరేణి గడ్డ మీద ఎగరేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. మనం చూడొచ్చు, పూర్తిగా గుర్తింపు సంఘం పూర్తి స్థాయిలో వాళ్ళ చేదక్కించుకునే విధంగా కూడా వాళ్ళు వ్యూహాలు రచించినట్టు పరిస్థితి కాబడుతుంది. ఓవరాల్ గా మనం చూసుకున్నట్టయితే 6 జిల్లాల్లో పూర్తిగా మందమర్రి ఈ ప్రాంతంలో కూడా ఐఎన్టీయూసీ ఘన విజయం సాధించినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా ఐఎన్టీయూసీ అన్ని 11 ఏరియాల్లో కూడా వాళ్ళ ఆధిక్యాన్ని అయితే కొనసాగిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఓవరాల్ గా మనం చూసుకుంటే గుర్తింపు సంఘంగా ఐఎన్టీయూసీ అవకాశాలు ఎక్కువ కనపడుతున్న పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే ఓట్ల శాతం ఎక్కువ ఎవరైతే వస్తారో వాళ్ళకి గుర్తింపు సంఘంగా పరిగణనలో తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే ఉన్న ఇళ్లలో చాలా వరకు 11 ఏరియాల్లో కూడా కొన్ని గెలిచినటువంటి స్థానాలు ఏవైతున్నాయో ఇప్పుడు దాదాపుగా తెలంగాణ 6 జిల్లాల్లో జరుగుతున్న 11 ఏరియాలో దాదాపు 4-5 స్థానాలు ప్రకటించారు. 4-5 ఏరియాల్లో కూడా ఐఎన్టీయూసీ ఉన్నటువంటి పరిస్థితి కాపాడుతుంది. ఏఐటీసీ సెకండ్ ప్లేస్ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా రిజల్ట్ ఇంకా 4-5 అయితే వస్తే అయిపోతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఐఎన్టీసీకి ఖచ్చితంగా పట్టం కట్టినట్టుగా కాపాడుతుంది సింగరేణి కార్మికులు. ఎందుకంటే పూర్తి స్థాయిలో అటు ప్రభుత్వంలో ఇటు కాంగ్రెస్ పార్టీ ఉంది, తన అనుబంధ కార్మిక సంఘాన్ని గెలిపించుకుంటే సింగరేణికి సంబంధించి అటు 6 గ్యారంటీలు ఏదైతుందో 6 గ్యారంటీలో సింగరేణి కార్మికులకు అమలు చేస్తామని చెప్పేసి కూడా యూనియన్ నాయకులు చెప్పిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కార్మికులందరూ కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా కూడా ఆ singareni గడ్డపై అయితే కాంగ్రెస్ జెండా ఎగిరినట్టు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా మనం చూడొచ్చు, ఐఎన్టీయూసీ అంటే 7 సార్లు ఎలక్షన్స్ గుర్తింపు సంఘం 7 సార్లు ఎలక్షన్స్ జరిగితే 3 సార్లు ఏఐటీసీ గెలిచింది. అదేవిధంగా 2 సార్లు టీబీజీకేఎస్ గెలిచింది. ఒక్కసారి మాత్రమే ఐఎన్టీయూసీ గెలిచిన పరిస్థితి కనపడుతుంది. ఈసారి ఏడోసారి ఎన్నికల్లో ఐఎన్టీయూసీ ఘన విజయం అయితే సాధించే అవకాశం కనపడుతుంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఈ ఎన్నికల్లో మాత్రం ఐఎన్టీయూసీ అయితే పూర్తి స్థాయి ఎర్జీ కనపడుతుంది. అన్ని స్థానాల్లో కూడా ప్రస్తుతానికైతే వాళ్ళే లీడ్లో ఉన్న పరిస్థితే కనపడతా ఉంది.
అయితే నవీన్, మరి కౌంటింగ్ ప్రక్రియ అనేది ఏ టైం వరకు పూర్తయ్యే అవకాశం ఉండొచ్చు ఓవరాల్ గా?
అంటే 11 ఏరియాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ అంటే ఆ కౌంటింగ్ సంబంధించిన రిజల్ట్ ప్రకటించాలంటే మాత్రం దాదాపుగా 12, 1 అయిద్దని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. ఎందుకంటే కొన్ని ఏరియాలు, చిన్న చిన్న ఏరియాలు అంటే కార్మికుల సంఖ్య తక్కువ ఉన్నటువంటి ఏరియాలలో అయితే రిజల్ట్ వస్తుంది. మనం చూడొచ్చు, ఇల్లందులో చాలా తక్కువ ఓట్లు అంటే 600 ఓట్లే అక్కడ ఉండడంతో ఆ రిజల్ట్ వచ్చింది. 9ంటికల్లా ఆ రిజల్ట్ వచ్చింది. అంతేకాకుండా కార్పొరేట్ సంబంధించినట్టు రిజల్ట్ కూడా వచ్చినట్టు పరిస్థితి కాబట్టి ఈ రెండింటిలో కూడా ఆ కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘం ఏఐటీసీ గెలిచింది. అంతేకాకుండా కొత్త కూడా ఏరియా ఉంటుంది. ఏరియాకి వచ్చేసి కొన్ని 2-3 వేల ఓట్లు ఉంటుంది. అది కొద్దిగా కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉంది. అలాంటి చూసుకున్నట్టయితే ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ, ఆదిలాబాద్ జిల్లాలో అక్కడ ఓట్ల సంఖ్య ఎక్కువ, కార్మికులు మొత్తం కూడా అక్కడే ఉన్న పరిస్థితి కాబట్టి దాదాపుగా మనం చూడొచ్చు 38,000 మంది దాకా కార్మికులు ఈ రోజు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అయితే ఎక్కువ శాతం అక్కడ ఏదైతే ఉందో ఆ 10,000, 9,000 అట్లా ఆ సంఖ్యలో కార్మికులు అక్కడ ఉన్నారు. అయితే ఆ ఓట్లు లెక్కించాలంటే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఆ పూర్తి స్థాయి రిజల్ట్ రావడానికి కొద్దిగా టైం పడుతుంది. ఒకటి ఖచ్చితంగా 1, 2 అయింది. ఆ రెండింటి కల్లా పూర్తిగా కూడా ఆ నైట్ ఏ టైం అయినా సరే పూర్తిగా ఆ రిజల్ట్ అయితే వెల్లడిస్తామని చెప్పేసి ఎన్నికల అధికారులు చెప్తున్నట్టు పరిస్థితి పడుతుంది. పూర్తిగా కూడా గుర్తింపు సంఘం ఆ ఎన్నికలు కూడా అంటే గుర్తింపు సంఘం సంబంధించి ఎవరైతే ఎక్కువ ఓట్లు సాధిస్తారో వాళ్ళని ఆ గుర్తింపు సంఘంగా పరిగణనలో తీసుకుంటారు, వాళ్ళే గుర్తింపు సంఘంగా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఏదున్నా సరే ఈ రాత్రి కల్లా వాళ్ళని ప్రకటిస్తామని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం అధికారులు చెప్పినట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right, thanks for the updates Naveen.